అందుకే నెలకి పడేటటువంటి మూడు వానలలో ఒక వాన ఉత్తములైనటువంటి స్త్రీల వలన పడుతోంది ఏంది శాస్త్రం పురుషుడి వలన పడుతోందని చెప్పలా కాబట్టి ఆ ఔదార్యము కలిగినది కానీ అటువంటి ఆడపిల్లకి తండ్రి పరిమితంగా ఇస్తాడు ఓ పెళ్ళయ్యే వరకు ఉత్తముడైన వరుణ్ణి చూస్తాడు అన్నదమ్ములు ఓ గుడికి తీసుకెడతారు పుట్టింటికి వస్తే పసుపు కుంకాలు ఇస్తారు అక్క చెల్లెడు ఏదో పరిమితం బావగారు పరిమితం మరుదులు పరిమితం బంధువులు పరిమితం ఇంత అని చెప్పడానికి వీలు లేనంత అపరిమితమైన దాన్ని ఇచ్చేవాడు ఎవడంటే భర్త ఒక్కడే ఎందుచేతనో తెలుసా శాస్త్రంలో ఒక మర్యాద ఉంది నేను ఎంత ఐశ్వర్యవంతుణ్ణి కానివ్వండి నా భార్య చేతిని నేను గ్రహించగానే పాణిగ్రహణం చెయ్యగానే ఆమె నా పత్ని కాగానే నా ఐశ్వర్యం ఏది అదంతా ఆమెది నిజానికి నా ఆయుర్దాయం కూడా ఆమె వలననే నిర్ణయింపబడుతుంది ఆమె సౌశీల్యము వలన నా ఆయుర్దాయం నిలబడుతుంది అందుకే మమ జీవన హే అని చెప్పి మంగళసూత్రం మెడలో పడుతున్నాడు అందుకే మీరు చూడండి ఈ జాతిలో స్త్రీ వైశిష్టం ఏమిటంటే కొంతమంది ధూర్తులైన పురుషులు ఉంటారు రాత్రి మాదక ద్రవ్యం సేవించి ఉన్మత్తత కలిగించే పదార్థాన్ని సేవించి వచ్చి పశువుని కొట్టినట్టు భార్యని కొట్టేటటువంటి దూప్తులైనటువంటి పురుషులు ఉంటారు అలా కొట్టి నిద్రపోతే ఆమె మాత్రం నిద్ర లేచి మంగళసూత్రాలు కళ్ళకత్తుకొని ఆ కర్న ఆయన చేతిలో ప్రాణ వదలాలని కోరుకుంటుంది అంతకన్నా ఆర్ద్రత కలిగినటువంటి మనసున్న ప్రాణి సృష్టిలో ఇంకొకరు ఉంటారా అటువంటి స్త్రీ మీద చెయ్యి చేసుకున్న పురుషుడు ఎంతటి అధమాధముడవుతాడు అది నేర్చుకోవలసిన విధానం అది స్త్రీల యొక్క గొప్పతనం అది నాడు సమాజంలో శాంతి పెరిడబిందుతుంది ఎందుకు గౌరవించాలో తెలుస్తుంది అందుకంటూ అనసూయమ్మ నాతో విశిష్టం పశ్యామి పాంధవం విమృశించహం అమ్మ భర్త తాను చేసిన పుణ్యంలో సగం భార్యకి ఇస్తున్నాడు ఆయన ఐశ్వర్యమంతా ఆమెదే ఆయన ఆయుర్దాయమునకు నేను కర్త విశేషించి నేను లేని నాడు ఆయనకి ధర్మం లేదు నేను తల్లిని అమ్మాని పిలిపించుకొని అపారమైన ఆనందాన్ని పొందానంటే ధార్మికమైన సంతానాన్ని ఆయన వలన పొందాను కాబట్టి పసుపు కుంకాలు ఉన్నదాన్ని అని ముప్పై రూపాయలు చీర కట్టుకున్నా ఎదురు సువాసిని అని గౌరవించి విడుతున్నారంటే ఆయన ఉండబట్టి లోకంలో ఇంకా ఎవరి వలన ఇన్ని మా ఒక్క భర్త వలన సంభవిస్తాయి అందుకే కులకాంతలు ఉత్తములైనటువంటి స్త్రీలు భర్త గౌరవించి ప్రవర్తిస్తారమ్మా శాస్త్రెరిగిన వారు కనుక అన్నది అనసూయమ్మ అటువంటి మహాపతివ్రతలైనటువంటి స్త్రీలు అనితర సాధ్యమైనటువంటి విషయములను సాధించడం మీకు ఈ భూమి మీద ఎక్కడా కనపడవు భారతదేశంలోనే సంభవం ఒక్కొక్క మహాపతివ్రత సూర్యోదయ సూర్యాస్తమయాల్ని శాసించింది రేపు తెల్లవారితే నీ భర్త మరణిస్తానంటే సుమతి సూర్యోదయము అవకుండుగా కాంతి ధర్మచక్రం నిలబడిపోయింది అది ఎన్ని జ్ఞయాగాది క్రతువులు చేసినా పురుషులు సాధించగలరో సాధించలేరో కానీ పతిమ్రతా ధర్మం చేత స్త్రీ సాధించింది అది ఈ జాతి గొప్పతనం అటువంటి చరిత్ర కలిగినటువంటి స్త్రీలు ఈ ఒక్క దేశంలోనే కనపడతారు అందుకే ఈ దేశంలో స్త్రీ అనేటప్పటికీ యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి జనులు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తారు ఆ జాతి అంత గొప్పది ఆ దేశంలో ఉన్న స్త్రీల యొక్క వైశిష్టం అంత గొప్పది కాబట్టి నాతో విశిష్టం పశ్యామి ఒక్క అనసూయమే కాదు నిజంగా ఈ లోకంలో పురాణాల్ని కావ్యాల్ని పరిశీలిస్తే ఎంత గొప్ప గొప్ప గుణములు కలిగినటువంటి స్త్రీలు కనపడతారో వాళ్ళతో పోలిస్తే నిజంగా ఇంత ఔదార్యం ఇంత గొప్ప స్థితిని పురుషుడు పొందాడా అని అనిపిస్తుంది మీరు మహాభారతంలో గాంధారిని చూడండి ఆమె గాంధార రాజు యొక్క కుమార్తె యొక్క కుమార్తె గాంధార రాజు కుమార్తె కనుక ఆమెకి గాంధారి అని పేరొచ్చింది ఆమె మహా సౌందర్య రాసి చిన్నతనంలో పరమశివుని గురించి తపస్సు చేసి పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందింది ఆమెకి సంతానాపేక్ష ఎక్కువ మంది సంతానానికి తల్లి కావాలి అని బలం పొందింది అపారమైన అంధగత్యం మహారాజు యొక్క కుమార్తె సకల సుగుణములకు పిన్నిధి అటువంటి స్త్రీ ఎప్పటి నుంచో కురువంశానికి ఒక ఇబ్బంది ఎప్పుడు సంతానం లేక బాధపడుతుంటారు చిత్రాంగ చిత్రవీర్యుడి దగ్గర నుంచి ఇదే సమస్య అందుకని కనీసంలో కనీసం ఆ కురువంశానికి వారసుల విషయంలో ఇబ్బంది రాకూడదని ఈమెకి బహుసంతానవతి అని వర ఉంది కాబట్టి ఈమెని తీసుకొచ్చే ధృతరాష్ట్రుడికి వివాహం చేస్తే ధృతరాష్ట్రుడు సంతానాన్ని పొందుతాడు కురువంశం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుందని భీష్మాచార్యుల వారు ఆ గాంధారిని తీసుకొచ్చి భీష్మాచ ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చెయ్యాలనుకున్నారు సుభనుడు అడిగాడు మా ధృతరాష్ట్రుడిని వివాహం చేసుకుంటావా అని అడిగాడు ఆమె మామూలుగా అంగీకరించడం కాదు ఎంత ఔదార్యంతో అంగీకరించిందో తెలుసా ధృతరాష్ట్రుడు జాక్ష్యంథుడు పుట్టుకతో కళ్ళు లేనివాడు ఎంత బలమున్నవాడు కానివ్వండి పాండురాజు లేక ఎంత రాజ్య పరిపాలన చేస్తున్నవాడు కానివ్వండి జాత్యంధుడైనటువంటి వ్యక్తిని అంతటి సౌందర్య రాసి ఎందుకు వివాహం చేసుకోవాలి కాని తన వలన అవతల వారి వంశం నిలబడితే జాత్యంధుడైన వాడు బిడ్డల్ని పొందానని సంతోషిస్తే అంతకన్నా తన జన్మకి సుకృతి ఏ ఉంటుందని అంగీకరించింది అంగీకరించడం కాదు త్యాగమై మహాతల్లిగా అంటారు మహాపతి వ్రత నా భర్త ఏవి చూసి సంతోషించట్లేదో అవి చూసి నేను సంతోషించాను అని ఆమె కూడా అంధత్వాన్ని పొందింది అందుకే కన్నులకు గుడ్డ కట్టేసుకుంది నేను ఒక గుడి గోపురాన్ని చూస్తే సంతోషిస్తాను నా భర్త సంతోషించలేడు నేను ఒక పెద్ద మర్రి చెట్టు చూసి సంతోషిస్తాను నా భర్త సంతోషించలేడు నేను ఒక మంచి పక్షిని చూసి సంతోషిస్తాను నా భర్త సంతోషించలేడు నా భర్త ఏవి చూసి సంతోషించలేడు అవి చూసిన సంతోషం నాకు అక్కర్లేదని కళ్ళకి గుడ్డ కట్టుకుంది మీరు ఆలోచించండి ఆమె పుట్టినది గంధార రాజ్యం ఆమె కుమార్తె అయింది సుమరుడికి ఆమె తోడ పుట్టినటువంటి వాడు దుశ్శాసనుడు భర్త జాత్యంధుడైనటువంటి ధృతరాస్త్రుడు పెనువేప విత్తు పరమ దుష్టమైన ఆలోచనలున్నవాడు పెద్ద కొడుకు దుర్యోధనుడు మిగిలిన వాళ్ళు దుశ్శాసనాదు నూరుగురు కొడుకులు అల్లుడు అంతటి నీచుడు సైంధవుడు ఇటువంటి వాళ్ళందరూ ఆమెకి బంధువులు ఆమె ఉన్నది ఇటువంటి దుష్కృత్యాలు జరిగేటటువంటి చోట ఇంతమంది మధ్యలో ఆమె మాత్రం పుఠం పెట్టినటువంటి బంగారం ఎంతటి మహోదా విశేషమైనటువంటి ఔదార్యము కనపడుతుందో ఆ తల్లి ఒకప్పుడు ధృతరాష్ట్రుడు భార్యని పిలిచి అడిగాడు పాండవులకి రాజ్యం ఇవ్వకుండా నా కొడుక్కి రాజ్యం ఇవ్వాలనుకుంటున్నాను పాండవులు రాజ్యం అడుగుతున్నారు నువ్వు మహిషివి కదూ పట్ట నీ అభిప్రాయం ఏమిటో అడిగాడు ఎంత కొండ పక్కలు కొట్టి చెప్పిందో తెలిసావిడే ఆవిడ ఒక మాట చెప్పింది ఆవిడంది నీ తనూజుడు అవినీతుడు ఇరిగి ఇరిగి అతనికి వశపడి ఏలా పోయేదీవు పాండవులకి ఏమిచ్చితే అడ్డు అడ్డు పడగలవారు ఎవరు విభుడ చెబుమా అందావిడ ఆవిడంది నీ కడుపున పుట్టినటువంటి దుర్యోధనుడు పరమ నీచుడన్న విషయం మహారాజా మీకు తెలుసు వాడు నీచుడని తెలిసి వాడికి రాజ్యం రాదని తెలిసి పాండురాజు కొడుకైన ధర్మరాజుకి విడుతుందని తెలిసి ఎందుకు కుట్ర చేస్తావు నీ తమ్ముడి బిడ్డలు నీ బిడ్డలు కారా ఆ ధర్మరాజుకి రావలసిన రాజ్యం ధర్మరాజుకి ఇవ్వలేవా నీ నీ పుత్రుడు అవినీతుడుగుట ఎరిగి ఎరిగి అతనికి వశపడి నీవు ఎలాపోదు ఎందుకు నీ కొడుకు కొడుకు అన్న మమకారంతో అడి వెంట పరిగెడుతుంటావు నువ్వు చక్రవర్తి నువ్వు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు నువ్వు ఈ గురు సామ్రాజ్యాన్నంతటి నీ ధర్మనాథుకి దారాదత్తం చేస్తే ఎదురు పడి అడగగలిగిన వాళ్ళు ఉన్నారా నువ్వు ఇచ్చిన నాడు ధర్మరాజాదుడు నీ బిడ్డలు తారా భీష్మ ద్రోణాదులు ధర్మపక్షాన్ని నిలబడరా దుర్యోధనుడు దీన్ని చెరకగలడా ధర్మరాజు దగ్గర పెడితే వశవర్తి అయి బ్రతకరా ఇప్పటికైనా బుద్ధి మార్చుకోడా నీ కొడుకుల యొక్క దీర్ఘాయుర్గాయం అంతా నీ చేతిలో ఉన్నది మహారాజా ధర్మం తప్పవద్దు నీ బిడ్డలు అని పుత్ర పాశములకు వశపడవద్దు నువ్వు రాజ్యాన్ని పట్టికెళ్లి ధర్మరాజుకి ఆయన తమ్ముళ్లకి ఇచ్చేసేది అని కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడినటువంటిది రామ మహాభారతంలో గంధారి ఉంటుందా తోడబుట్టిన వాడు వాడా భర్త అటువంటి వాడా బిడ్డలటువంటి వాళ్ళ ఆవిడ మాత్రం మెరుపుతీగా నిజంగా ఎటువంటి ఆలోచన తల్లిది అలా నిలబడగలిగిన వాళ్ళు లోకంలో ఉంటారా ఆవిడ ఏ సామాన్యమైన స్త్రీయా ఒక్కసారి జీవితంలో అసూయ పొందింది గర్భకాణనం చేస్తుంది ఆ కడుపులోంచి పిండం జారిపోయింది అది వేరు విషయం కానీ ఆమె యొక్క ఉదాత్త చరిత్ర పరిశీలిస్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది నూరుగురు కొడుకులు కడుపున పుట్టిన వాళ్ళు చచ్చిపోయినప్పటికీ కూడా అమ్మా అని వచ్చి ధర్మరాజు ఆమె కాళ్ళ దగ్గర నిలబడి ఒక్క మాట అన్నాడు చిట్ట చివర కురుక్షేత్రం అయిపోయిన తర్వాత అమ్మా నీ బిడ్డల పాపిష్టి వాణ్ణి నేనేనమ్మా నన్ను నీ శాపంతో కాల్చేయమ్మా అన్నాడు ఆయన కూడా కొడుకేగా అమ్మా ధర్మం కోసం చంపాను కానీ నా అంత నేను చంపలేదమ్మా నీ బిడ్డల్ని చంపడం తప్పైతే నన్ను కాల్చి అని ధర్మరాజు వస్తే ఒక్క మాట కళ్ళంబట నీళ్లు కాల్చి ధర్మరాజుని కౌగిలించుకుంది కానీ ఒక్క బిడ్డ కూడా బ్రతకలేదన్న బాధతో ఆమె కొద్దిగా కళ్ళకి కట్టుకున్న బట్ట దృష్టి పడినందుకు ధర్మరాజు అంతటి వాడికి కాళ్ళు బొబ్బలెక్కే అంటే అంతటి పతివ్రత కానీ యుద్ధ భూమిలోకి వెళ్లి చూసినప్పుడు కొడుకులు అందరూ మరణించి ఉంటే అందున దుశ్శాసనుడు భయంకరంగా వక్షస్థలం బద్దలైపోయి పడిపోతే ఆమె కోపం అటు తిరిగి ఇటు తిరిగి ఎవరి మీద నిలబడాలో తెలియక అంతటి గాంధారి కూడా పొంది కృష్ణుడి వంక చూసింది అన్నీ నీకు తెలుసు వీళ్ళందరూ మరణిస్తారని తెలుసు నువ్వే పూనుకుని ఉంటే నా కొడుకులు ఇలా చనిపోయేవారు కాదు దీనికి అంతటికీ కారణం కృష్ణ నువ్వే నీ అన్నదమ్ములు కూడా ఇలాగే కొట్టుకుని యజువంశం ఒకరితో ఒకరు కొట్టుకుని నశించిపోవుగాక కొన్ని సంవత్సరముల తర్వాత నువ్వు కూడా దిక్కులేని చావు చచ్చదవుగాక కృష్ణుడు నవ్వి అన్నాడు అమ్మ ధర్మానికి మంత పాడినందుకు నువ్వు నాకు ఇచ్చిన కానుకా అన్నాడు ఇంతటి గాంధారి కుంచుకుపోయి నూరుగురు కొడుకులు పోయిన చిట్ట చివరికి ధృతరాష్ట్ర మహారాజుతో కలిసి వానప్రస్థం చేసి దావాగ్ని ఎద్దు శరీరాన్ని విడిచిపెట్టేసి నిజంగా మీరు గాంధారీదేవి యొక్క జీవిత చరిత్రని పరిశీలనం చేస్తే అంత శక్తివంతురాలయ్యుండి అటువంటి ప్రదేశంలో ఉండి కూడా ఆమె ధర్మం తప్పకుండా ప్రవర్తించింది ఒకసారి దుర్యోధనుడు వచ్చి ఆమె కాళ్లకు నమస్కారం చేసి నాకు విజయం కలగాలని ఆశీర్వచనం చెయ్యమంటే నిర్మోహమాటంగా చెప్పింది ధర్మం ఎక్కడుంటుందో అక్కడే విజయం నీకు విజయం కావాలనుకుంటే ధర్మాన్ని నిరంతరం పట్టుకునే ధర్మరాజు యొక్క పాదములను ఆశ్రయించు ఆయనకి వశవర్తివై ప్రవర్తించు అప్పుడు ధర్మాన్ని నువ్వు పొందుతావు దాని వలన విజయాన్ని పొందుతావు తప్ప నువ్వు అధర్మాన్ని పట్టుకుని గెలవలేవు దుర్యోధన అని చెప్పి అంతటి ధర్మపక్షపాతీ తన బిడ్డలతో కాని భర్తతో కాని ధర్మం విషయంలో అసలు వెనుకంజ మాట్లాడగలిగినటువంటి స్థితిని పొందినటువంటి స్త్రీరత్నం గాంధారీ ఈ దేశంలో కొంతమంది స్త్రీల యొక్క త్యాగం వాళ్ళ యొక్క జీవనం చదువుతుంటే నిజంగా ఎంతటి మెరుపులో అర్థమవుతుంది ఎంత చెప్పినా వినకుండా తిరిగి తిరిగి అగ్నిహోత్రాన్ని కౌగిలించుకుని మడిసిపోయిన నూరుగురు కొడుకుల్ని చూసుకుని ఆఖరణ వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి ఒక్కడు బ్రతకలేదురా ధర్మాన్ని వదిలిపెట్టి ఇంతమంది పడిపోయారా అని కుంటి బిడ్డల పంచ చేరి జీవితం గడిపి భీముడనే మాటలు వినలేక వనప్రస్థానికి వెళ్ళిపోయింది అంత గొప్ప గాంథాలి అలాగే కుంతిదేవి మహాతల్లి జీవితంలో ఎంత కష్టపడిందో అసలు కుంతిదేవి జీవితం భారతంలో చదివితే ఇన్ని ఉత్న పతనాలు ఇంత సహనం ఇంత గొప్ప లక్షణాలు మన జాతిలో స్త్రీలకి తప్ప ఎక్కడ కనపడతాయనిపిస్తుంది ఇటువంటి స్త్రీలు పుట్టిన గడ్డ ఎంత గొప్పది రాయి జాతి తెల్లవారి వేస్తే వాళ్ళ పాదాలకి నమస్కరించాలనిపిస్తారు మీరు చూడండి కుంతిదేవి పుట్టింది నిజానికి కుంతి భోజని కుంతి భోజని యొక్క పుత్రికగా కాదు ఆమె సూర్యుని యొక్క పుత్రిక అందుకే శ్రీకృష్ణుడికి మేనత్త వసుదేవునికి చెల్లెది కానీ కుంతి భోజుడు పెంచుకున్నాడు అసలు తండ్రి పెట్టిన పేరు పృథ కానీ ఆ కుంతి భోజుడు పెంచుకున్నాడు కాబట్టి కుంతీదేవి అని పేరొచ్చింది ఆవిడికి ఎంత ఓర్పు కలిగినది అనడానికి ఒక్కటే అగ్ని పరీక్ష ఆమె చిన్నతనంలో కుంతి భోజుడి ఇంటికి దుర్వాసో మహర్షి వచ్చాడు నేను ఇక్కడ కొన్ని నెలల పాటు ఉంటాను నాకు ఉపచారాలు చేయడానికి ఎవరినైనా ఏర్పాటు చేయమన్నాడు ఆయన కోపధారి ఇదిగో వస్తున్నాను భోజనాన్ని కట్టాడు విడిపోయిన వాడు రాత్రి వస్తాడు తాను భోజనం చేయకుండా ఎదురు చూడాలి తన పత్ములను వినియోగించలేదు కుంతి భోజుడు ఆయన ముందు కట్టుకోలేరని రాజ్యంలో ఎవరినీ నియమించలేదు ముక్కుపచ్చలారని పిల్ల ఇంటికొచ్చిన దత్తపుత్రిక కుంతీదేవిని నియమించాడు ఎంత ఓర్పుతో సేవించిందంటే అన్ని నెలలు సేవించిన తర్వాత వెళ్ళిపోతూ దుర్వాసో మహర్షి సంతోషించి అన్నాడు నీకు నేను ఒక గొప్ప ఉపదేశం చేస్తున్నా నువ్వు ఏ దేవతని కోరుకుంటావో ఆ దేవత యొక్క అనుగ్రహం చేత నువ్వు సంతానాన్ని పొందుతావు అన్నాడు మరి ఏ భవిష్యత్తుని దర్శనం చేసి వరం ఇచ్చాడు మహానుభావుడు ఇంత గొప్ప వరం ఉంది కదా అని సంతోషించింది పాండురాజు ఆ రోజుల్లో అరివీర భయంకరుడు మహానుభావుడు అటువంటి పాండురాజుకి ఇల్లాలైంది మహాసౌందర్యవతి ఇంతటి సౌందర్యవతిని దేవతల యొక్క వరాన్ని పొందినదాన్ని దుర్వాసో మహర్షి యొక్క వరాన్ని పొందినదాన్ని పరమ సంతోషాన్ని పొందింది కర్ణుడి కథ చెప్పలేదు పాండురాజుతో చాలా సంతోషంగా కాలం గడిపింది ఎంత అందగద్దైనా స్త్రీకి జీవితంలో భరించలేని ఖేదం ఏమిటి అంటే తన భర్త సవతిని తీసుకురావడం అంతకన్నా బాధ జీవితంలో ఇంకోటి ఏముంటుంది ఇంతగా అనుభవించే కుంతి ఉండగా మాద్రిని పెళ్లి చేసుకున్నాడు పాండురాజు అయినా ఆమె అమర్షమును పొందలేదు పరమ ప్రేమతో తోడ పుట్టిన చెల్లెల్లా చూసి మాద్రిని అంత సంతోషంగా కాలం గడుపుతున్నారు శితశృంగ పర్వతం మీదకి వెళ్ళారు తీరా వెళ్ళిన తరువాత అనుకోని రీతిలో బాణప్రయోగం చేశాడు పాండురాలు ముని శాపం ఇచ్చాడు నువ్వు నీ భార్యలతో సంగమిస్తే మరణాన్ని పొందుతా ఉన్నాడు సంతానం కలగలేదు నాకు సంతానం కలగాలి ఎలా తండ్రి నవ్వడం ఎలా లేకపోతే ఉన్నత కొతులు బాధపడ్డాడు కుంతీదేవి చెప్పింది నాకు వరం ఉందని అయితే నువ్వు ప్రార్థన చేసి సంతానాన్ని కనన్నాడు భర్త అనుమతితో దేవతల్ని ప్రార్థన చేసింది ధర్మరాజ అనుగ్రహంగా ధర్మనాథుని వాయు అనుగ్రహం చేత భీముణ్ణి అలాగే దేవేంద్ర అనుగ్రహంగా అర్జునుణ్ణి కంది ఇప్పుడు మీరు ఆలోచించండి సహజంగా సమతులు ఇద్దరుంటే తనకే బిడ్డలు ఉన్నారు అందున అక్కడ గర్భిణీ అయ్యింది గాంధారి ఆమె కన్నా ముందు తన బిడ్డల్ని కంది కాబట్టి సింహాసనానికి వారసుల్ని కది కుంతీదేవి జీవితంలో మళ్లీ ఓ మెట్టు పైకి మెట్టు పైకి ఎక్కి సంతోషించింది మాద్రి కన్నా నేను గొప్పదాన్ని బిడ్డలున్నారు గాంధారి కన్నా గొప్పదాన్ని ముందు సంతానాన్ని కొన్నాను సింహాసనానికి వారసుల్ని ఇచ్చాను